వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ రాష్ట్రంలో 43,000 స్కూల్స్ని రెనోవేట్ చేస్తున్నారు. ఒక్కసారి బీవీఎస్ మున్సిపల్ హై స్కూల్ నెల్లూరులో కూడా వెళ్ళి చూడండి, ఎంత అద్భుతంగా తీర్చిదిద్దినారు అన్నది. ఎక్కడ కూడా అన్ని పారదర్శకంగా చేసినాం, అడ్మిషన్స్ అన్నీ కూడా అందరికీ కూడా ట్రాన్స్పరెంట్గా ఇచ్చినాం. కానీ వీళ్ళు ఏకపక్షంగా చేయడం కానీ, ఆ 15 కోట్ల రూపాయలు 10 కోట్ల రూపాయలు అక్కడి నుంచి తెచ్చామన్నారు, ఇక్కడి నుంచేమో ఒకసారి ఒక 5 క్రోర్స్, ఒకసారి ఒక 5 క్రోర్స్, మొత్తం 20 కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టినామంటున్నారు. వీటన్నింటి మీద కూడా వీళ్ళు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి కమిషనర్ నియంతృత్వ ధోరణి ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఇందాక మా సభ్యుడు కూడా మాట్లాడడం కూడా జరిగింది. ఒక అటెండర్ కంటే తక్కువ స్థాయి ఆలోచనతో తను ముందుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. ఒక శాసనమండలి సభ్యుడిగా నాకు ఒక ప్రివిలేజ్ కూడా ఉంటుంది. అందులో నేను ఇక్కడ ఎక్సెప్షన్ మెంబర్ని. నేను అనేక అంశాల మీద, ప్రజలకు సంబంధించిన అంశాల మీద ఆయనకు లెటర్స్ రాస్తే కనీసం వాటికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా ప్రోటోకాల్ విషయంలో కూడా మా కార్పొరేటర్లని ఆ కన్సర్న్ డివిజన్స్లో కూడా పనులు చేస్తూ కనీసం వారిని పిలవడం కానీ, వారితో చర్చించడం కానీ, వారు ఫోన్ చేసినప్పుడు మాట్లాడకపోవడం కానీ, ఇవన్నీ కూడా కమిషనర్ చేస్తున్నటువంటి చర్యలు. నేను కమిషనర్ గారికి ఈ రూపంగా కూడా చెప్తా ఉన్నాను, కమిషనర్ గారు మీరు ఎటువంటి పరిస్థితులు కూడా తప్పించుకోలేరు. ఈ అధికారం అన్నది శాశ్వతం కాదు. నేను మరలా కూడా చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం అధికారంలో ఉండగానే, మేము ప్రతిపక్షంలో ఉండగానే మీరు చేసినటువంటి పొరపాట్లన్నింటినీ కూడా మీరు తెలుసుకునే రోజునైతే అతి తొందరలోనే నేను చూపిస్తానని కూడా కమిషనర్ గారికి తెలియజేస్తాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే, ప్రతి అంశంలో కూడా 13వ డివిజన్లో కనుక చూస్తే ఒక సెంటు ఇంటిలో ఒక షెడ్యూల్ కాస్ట్కి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి వ్యక్తి చాలా చిన్న వ్యక్తి ఒక ఇల్లు కట్టుకొని పక్కన ఒక బాత్రూమ్ కట్టుకుంటే ఆ బాత్రూమ్ని జేసీబీతో పంపించి వాటిని కొట్టించేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా వేలూరు మహేష్ గారి వార్డులో కూడా ఒక వాటర్ ప్లాంట్ 10 మందికి ఉపయోగపడాలని ఒక వాటర్ ప్లాంట్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మనం తీసుకొని వస్తే దాన్ని మూలన పడేసి దాని గురించి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా స్పందించినటువంటి పరిస్థితి. కమిషనర్ ఈ విధంగా చేస్తూ ఉన్నాడు అని అంటే ఆయన ఒక అధికార పార్టీ కంటే కూడా ఎక్కువగా ఆయన ప్రవర్తిస్తున్నటువంటి తీరు చాలా దుర్మార్గంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ అనేక అంశాల్లో కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఎక్స్పెండిచర్ అంతా కూడా విపరీతమైనటువంటి ఎక్స్పెండిచర్ జరుగుతూ ఉంది. ట్రాక్టర్స్కి సంబంధించి అయితే ఒక్కొక్క ట్రాక్టర్కి సుమారుగా ఈ అజెండాలోనే 11 కోట్ల రూపాయలని బాడుగు ట్రాక్టర్లకి ఖర్చు పెట్టినామని రాశారు. అంతకుముందు చెత్త ఎత్తేదానికి ప్రతి ఇంటికి కూడా వెహికల్ వస్తూ ఉండింది. దానికి సంబంధించి చక్కగా జరుగుతున్నటువంటి దాన్ని ఆపేసి వీళ్ళ మనుషులకి ఒక్కొక్క ట్రాక్టర్ని 1,10,000 రూపాయలు ఒక్కొక్క ట్రాక్టర్ బాడుకి తీసుకొని సుమారుగా 11 కోట్ల రూపాయలని ఈ ఒక్క ఎజెండాలోనే దానికోసం ఎక్స్పెండిచర్ కూడా పెట్టారు. ఈ విధంగా అనేక అంశాల మీద నిధుల దుర్వినియోగం కూడా జరుగుతూ ఉంది. వాటన్నింటిని కూడా ప్రశ్నించడం జరుగుతుంది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఆ సమాచారాలన్నింటినీ తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా తెలియజేసే రోజు ముందుంటుందని తెలియజేస్తా ఉన్నా. అయితే ఈ సందర్భంగా ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ తరఫున వీరు తీసుకునేటువంటి ఒక మంచి నిర్ణయాలు కానీ నెల్లూరు నగరానికి సంబంధించి అభివృద్ధి డెవలప్మెంట్ కార్యక్రమాల్లో కనుక వాళ్ళు ముందుకొస్తే మాత్రం తప్పకుండా వైఎస్ఆర్సీపీ తరఫున మా మద్దతు ఉంటుంది. రాజకీయాలకు పార్టీలకు అతీతంగా నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా తోడుంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.